ఓవైపు ప్రధాని మోదీ చేతుల మీదుగా రాముడి ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న వేళ మరోవైపు రాహుల్ గాంధీని ఓ గుడిలోకి రాకుండా అడ్డుకున్న సంఘటన జరిగింది. భారత్ న్యాయ జోడో యాత్రలో భాగంగా అసోంలో రాహుల్ గాంధీ పర్యటిస్తున్నారు. నగావ్ జిల్లాలోని batadrava సత్ర ఆలయాన్ని సందర్శించకుండా తనను అడ్డుకున్నారని రాహుల్ గాంధీ ఆరోపిస్తున్నారు. దీనికి నిరసనగా కాంగ్రెస్ కార్యకర్తలు రోడ్డుపై కూర్చొని ధర్నా చేశారు. ఈ ధర్నాలో రాహుల్ గాంధీ కూడా పాల్గొన్నారు. ప్రస్తుత పరిస్థితులలో గుడిలోకి ఎవరు వెళ్లాలో కూడా మోదీనే నిర్ణయిస్తారా అంటూ రాహుల్ గాంధీ విమర్శించారు.
I was invited there on the eleventh, and then uh, I think they've been pressurized. Uh, so now we're asking if Gaurav can go because he's the local M P. So they're, they're finding out. They've obviously been ordered from on top. They don't want me to go.
అసోంలో రాహుల్ గాంధీ పర్యటనకు బీజేపీ నుంచి వ్యతిరేకత వస్తుంది. ఆదివారం కూడా రాహుల్ గాంధీ బస్సు యాత్ర ర్యాలీలో బీజేపీ మద్దతుదారులు పాల్గొని జై శ్రీరామ్, జై మోదీజీ అంటూ నినాదాలు చేశారు. దీనికి రియాక్షన్గా రాహుల్ గాంధీ మీరేమన్నా చేసుకోండి అన్నట్లుగా ఫ్లయింగ్ కిస్ ఇచ్చారు వాళ్ళకి. అంతేకాదు వాళ్లకు షేక్ హ్యాండ్ ఇచ్చేందుకు కూడా ప్రయత్నించారు. కానీ సెక్యూరిటీ వాళ్ళు వద్దని చెప్పి రాహుల్ గాంధీని మళ్ళీ బస్సులోకి ఎక్కించారు. ఈ తరుణంలో అయోధ్య రామమందిర ప్రారంభోత్సవ సమయంలోనే తమను కావాలని రెచ్చగొడుతున్నారని కాంగ్రెస్ శ్రేణులు ఆరోపిస్తున్నారు.
That particular place, not to the road. We can always walk on the road. You cannot deny us.